చాలామంది లేర్లే రెండు మూడు వీట్లు కూడా వేసారు చాలామంది కంటెంట్ లేకపోయినా సీక్వెల్ కాబట్టి ఆడుతుందని సీక్వెల్ కరెక్ట్ ఇది కంటెంట్ లేకపోయినా సీక్వెల్ కాబట్టి ఆడుతుందని వేస్తే సీక్వెల్ ఇదేమి పుష్ప ఓ బాహుబలి ఓ కేజీఎఫ్ ఓ కాదు కదా ఎలా ఉన్నా చూసేయడానికి ఆ మూడు సినిమాలు కూడా బాగున్నాయి మళ్ళీ దానికి కాంట్రవర్సీ చేయడం ఎలా ఉన్నా చూసారు కదా ఆ సినిమాలు ఆ బాహుబలి కూడా చెప్పాను కదా అదే అయ్యని తెలీదు భారతీయుడు అదే కొంతమందికి తెలియదు అవన్నీ కానీ తెలిసే వాళ్ళకి చెప్పు వాళ్ళ పేర్లు చెప్పి వాళ్ళని పెద్దవాళ్ళు చేయడం నాకు ఇష్టం లేదు కానీ చెప్తున్నాను మీకు పోనీ సినిమా టాక్ యావరేజ్గా ఉంది బాగలేదు అనడానికి కూడా సినిమా చూడడానికి వాళ్ళు ఏమన్నా పెద్ద హీరోలా పోనీ డివైడ్ రిపోర్ట్ ఉన్న చూసేటానికి పెద్ద హీరోలా నిన్న మన ఇండియన్ టూ ఉన్నాడు కదా మన మీడియాలో ఇండియన్ టూ మీ అందరికీ తెలుసు కదా ట్విట్టర్లో ముద్దుగా పిలుసుకుంటారు ఆయన ఇండియన్ టూ అని ఆయన రెండు సినిమాలు రిలీజ్ అయినప్పుడు ఒక సినిమా బాగోపోతే ఇంకో సినిమాకు ఆటోమేటిక్ అడ్వాంటేజ్ వస్తుంది అలానే మన కోర్టుకు వచ్చింది అన్నారు ఆయన మర్చిపోయినట్టు ఉన్నారు ఆయన కొంచెం చిలిపితనం ఎక్కువైపోయి వయసులో కోర్టు బాగుంది కాబట్టి చూశారు పక్క సినిమా బాగాలేదు కాబట్టి చూడాల అలానే మ్యాడ్ బాగుంది కాబట్టి చూశారు పక్క సినిమాల గురించి కాబట్టి చూసింది మ్యాడ్ అది కూడా ఆయన తెలుసుకోవాలి ఆ రివ్యూ చెబుతూ స్వాతిరెడ్డి పాట బాగుంది కోరియోగ్రఫీ బాగానే ఉంది ఇంకా బాగుంటే బాగున్నా ఉన్నారు ఆయన ఈ వయసులో కూడా చిలిపితనం ఎక్కువ కదా ఆయనకి ఆ దబ్బిడి దిబిడి అది దా సార్ అలా ఉంటే ఆయన హ్యాపీ ఫీల్ అవ్వడేమో అలా లేదు కాబట్టి ఆయన హ్యాపీ ఫీల్ అవ్వలేదు ఇంత కూడా చాలామంది రాశారు కంటెంట్ లేదు సీక్వల్ అడ్వాంటేజ్ ఉంది అంతే సెకండ్ హాఫ్ పండలేదు సునీల్ గారు పండలేదు ఇది అదే నేను సెకండ్ హాఫ్ థియేటర్లో చాలాసార్లు చూసాను ఇప్పటికి అసలు రెస్పాన్స్ ఎలా ఉంది ఏంటని ఏదన్నా పెద్ద హీరో లేడు హై మూమెంట్స్ ఉండవు హీరోయిక్ మూమెంట్స్ ఉండవు అయినా అరుస్తూనే ఉన్నారు జనం సెకండ్ హాఫ్లో మరి ఎందుకంటారు జనం జనానికి తెలియలేదా మీకు తెలిసినంత సినిమా గురించి పోనీ మీకే ఎక్కువ తెలుసా రివ్యూస్ రాసిన రోజు కూడా సాయంత్రం రివ్యూస్ అని వచ్చేసిన తర్వాత నేను రిలీజ్ రోజు సాయంత్రం ప్రెస్ మీట్ పెట్టా కానీ ఏం రివ్యూస్ గురించి మాట్లాడాల ఎందుకంటే వాళ్ళ జాబ్ వాళ్ళు మన జాబ్ మంది కానీ వాళ్ళ రివ్యూని జస్టిఫై చేయడానికి మళ్ళీ ట్వీట్లు వేస్తున్నారు సినిమా కరెక్ట్గా ఊరికే ఉన్నాయి కంటెంట్ లేకుండా అది కరెక్ట్ కాదు కదా ఇది సినిమా ఇండస్ట్రీ మీరు నేను కోఎక్సిస్ అవ్వాలి నేను సినిమాలు రిలీజ్ చేసి హిట్ అయ్యి నేను సినిమా తీస్తేనే మీ వెబ్సైట్ రన్ అవుతుంది నేను యూట్యూబ్ ఇంటర్వ్యూ చూస్తేనే మీ యూట్యూబ్ ఛానల్స్ రన్ అవుతాయి మీ ఇండస్ట్రీలో మేము యాడ్ ఇస్తేనే మీ వెబ్సైట్ రన్ అవుతుంది అంతేగాని సినిమాను చంపేయడానికి ట్రై చేయమాకండి మీ రివ్యూలు మేము కాదండి ఆ రోజు రివ్యూలు వచ్చిన తర్వాత నేను ప్రెస్ మీట్ పెట్టా కానీ రివ్యూ గురించి కామెంట్ చేయలే నేను ఇప్పుడు రివ్యూ గురించి కామెంట్ చేయలే మీ ఒపీని మీ ఇష్టం కానీ సినిమా ఆడుతున్న తర్వాత కూడా సినిమా ఎందుకు ఆడుతుందని అనాలిసిస్ మీరు ఇవ్వాల్సిన అవసరం లేదు మీ జడ్జ్మెంట్ జనాలకు అక్కర్లా జనం ఆల్రెడీ జడ్జ్ చేసే జనం చూస్తున్నారు దాన్ని ఆ జడ్జ్మెంట్ చేసి సినిమాలు గురించి సినిమాని డిస్ట్రావ్ చేయడానికి ట్రై చేయమాకండి సినిమాలు ఆడితేనే మీరు ఉంటారు లేకపోతే వెబ్సైట్ మూసి ఇంటికి రాల్సి వస్తుంది అందరూ అది గుర్తుపెట్టుకుని బిహేవ్ చేయండి నెక్స్ట్ టైం నుంచి

ప్రెషర్ లో ఉండి లేకపోతే ఆర్టిస్ట్ ప్రెషర్ లో ఉంది లేకపోతే డైరెక్టర్ ప్రెషర్ లో ఉండి తప్పక చేస్తారు ప్రొడ్యూసర్లు ఇవన్నీ లేకపోతే ప్రొడ్యూసర్లు ఎవరి దగ్గర చేపాలని అవసరం ఎవరికి లేదు కదా డబ్బులు పెట్టి సినిమా తీసే ప్రొడ్యూసర్ ప్రొడ్యూసర్ ఎవరి పర్లేదు నేను అదే అన్నాను ఎవరు ఎవరిని రూల్ చేయాల్సింది కాదని చెప్తుంది కోఎస్ట్ అవ్వాలి కదా మీరు రివ్యూలు రైట్ మీ రెస్పాన్సిబిలిటీ ఇప్పుడు నేను సినిమా స్టార్ట్ సినిమా రిలీజ్ ముందే దీంట్లో లాజిక్లు కథ ఉండదు అని చెప్పాను నేను లాజిక్ లు కథ లేని సినిమాలకి నేను సినిమా తీస్తున్నాను అని చెప్పినప్పుడు ఒక మ్యాడ్ క్యాప్ ఎంటర్టైనర్ తీస్తున్నాను అని చెప్పినప్పుడు అది రివ్యూర్కి వరకు నచ్చుతుందని నేనేం అనుకోవాలా అని సో రివ్యూస్ బాగా రావాలని నేనేం ఎక్స్పెక్ట్ చేయాలా కానీ రివ్యూస్ రాకపోయినా రెవెన్యూ వస్తుంది కదా అది కూడా కరెక్ట్ కాదు అని దాన్ని దాన్ని జస్టిఫై చేసుకోవడానికి ఐటమ్ ఎంతవరకు కరెక్ట్ పోనీ ఇప్పుడు అంతా కుళ్ళు పోతుపోతాను ఎందుకు ఇప్పుడు నీ నీ జడ్జ్మెంట్ రైట్ అని ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఏంటి జనానికి నీ రివ్యూస్ జనమైన సినిమా చూడరు కదా నీ రివ్యూ డిసైడ్ చేశానని జనం చెప్పాను కదా కొన్ని కొన్నిసార్లు ఎలా అవుతుందంటే జూలైలో డైలాగ్ ఉంటుంది మీకు గుర్తుందా కదా బన్నీ గారి సినిమా తెలిసినా పక్కన పెట్టుకోవాలి భారత్ సినిమా భయం అయినా చూస్తాం కదా అలానే తప్పదు అందరికి తప్పట్లేదు ఏం చేస్తాము కానీ అలానే మరీగా అసలు దాన్ని ఎక్స్ప్లైన్ చేయడానికి ట్రై చేయకూడదు కదా ప్రతిదానికి మీకు అంతగా మా మీద దమ్ముంటే మానిపోయింది బ్యాన్ చేయండి ఇప్పుడు నేను ఇంత చేశాను కదా నా సినిమాలు బ్యాన్ చేయండి నా సినిమా ఆర్టికల్స్ రాయకండి నా దగ్గర యాడ్ తీసుకోకండి నా రివ్యూ నా సినిమాలు రివ్యూ రాయకండి చూద్దాం రాసుకోండి నాకేం అవసరంలా మీరు మానేయండి మమ్మల్ని బ్యాన్ చేయండి చూస్తాను నేను మా సినిమా నా సినిమా నేను ఓపెన్గా చెప్తున్నాను నా సినిమా బ్యాన్ చేయండి నా ఆర్టికల్స్ రాయకండి నా సినిమా ఆర్టికల్స్ నా రివ్యూ నా సినిమా రివ్యూ రాయకండి నేను ఎలా ప్రమోట్ చేసుకోవాలో సినిమా నేను ప్రమోట్ చేసుకుంటా మీరు వెబ్సైట్ ప్రమోట్ చేస్తే నేను సినిమాలు రావట్లేదు కదా అది నా ఒక్క డిషన్ కాదు కదా ఇది నా సినిమాల గురించి నేను చెప్పా నాకు మన మీద బతుకుతూ మనల్ని ఎందుకు చంపాలనుకుంటున్నారో అని అడుగుతున్నాను అంతే మన మీద బతుకుతున్నారా మనల్ని చంపాలని ఎందుకు అనుకుంటున్నారు ఏంటి ఆ సహటిజము ఇప్పుడు కొంతమంది పేర్లు చెప్తే అవసరం కానీ పెద్దవాళ్ళు చేసినట్టు అవుతుంది అది కూడా నాకు ఇష్టం లేదు అందుకే చెప్పట్లేదు చెప్పా చెప్పా అది మీకు తెలియాలి మీరే చేస్తున్నారు లేదా కొంతమంది పిల్లలకే సపోర్ట్ చేస్తున్నారా కొంతమంది చేయట్లేదా మెయిన్ స్ట్రీమ్ మీడియా అంతా బాగా రాసింది సోషల్ మీడియాలో కూడా అంతా ట్విట్టర్లో కానీ ఎక్కడ కానీ నెగిటివిటీ ఏమి పెద్ద లేదు కానీ ఇప్పుడు నేను నేను తీసిన సినిమా రివ్యూ వరకు నచ్చే సినిమా నేను తీలేదు నేను ఒక ప్రాపర్ కమర్షియల్ థియేటర్ సినిమా తీసాను ఆ థియేటర్లో జనానికి నచ్చింది అది ఎందుకు మీ రివ్యూలు మీరు రాశారు దాన్ని ఎవరు మేము కాదండి కదా దాన్ని ఎందుకు మీరు యాక్సెప్ట్ చేయాలి సినిమా ఆడుతుందని కూడా సినిమా ఆడుతుందని దాని కూడా బంకలు ఎత్తుకుతుందా ఎందుకు ప్రూవ్ ఎవరినైనా ప్రూవ్ చేయమనండి ఓపెన్ ఛాలెంజ్ ఎవరినైనా ప్రూవ్ చేయమనండి ఆబ్వియస్లీ నైజాం ప్రూవ్ చేయమనండి ఇప్పుడు ఎవరికి డౌట్ ఉందో రండి నేను ఫోన్లో చూపిస్తాను ఎవరికి డౌట్ ఉందో రండి నేను కలెక్షన్ చూపిస్తాను నైజం కలెక్షన్ నా ఫోన్లో నా ఫోన్ ఫేక్ పంపించారు కదా డిస్ట్రిబ్యూటర్ నాకు ఫేక్ పంపిస్తే నాకు డబ్బులు కట్టాలి కదా నన్ను చూపిస్తే ఎవరికి డౌట్ ఉందో రమ్మనండి నేను ఇప్పుడు ఓపెన్గా ఛాలెంజ్ చేస్తాను కదా అండి రండి నా కలెక్షన్ ఎవరన్నా నేను నేను కలెక్షన్ ఫాల్స్ అని ప్రూవ్ చేయమనండి ఏమన్నా హీరోలు సినిమాలు అండి లైన్గా కల హౌస్ఫుల్ ఉండడానికి సినిమా జనం రాకుండా నేను హౌస్ఫుల్ బోర్డు పెట్టడానికి లేకపోతే నేను ఏమన్నా కార్పొరేట్ బుకింగ్ చేయడానికి నుంచి ఏమీ కోరుకోవట్లేదు నేను నేను అంటుంది మేము మీ రివ్యూస్ని రెస్పెక్ట్ చేసి ఏం ఏం అందరం యాక్సెప్ట్ చేసినప్పుడు సినిమా ఆడుతున్నప్పుడు ఆ సినిమాని ఎందుకు సపోర్ట్ చేయరు ఇంకా ఎందుకు పుష్ చేయరు ఆ సినిమాని మీరు అబ్జర్వ్ చేశారా ఏ వెబ్సైట్లో కూడా రివ్యూస్ వచ్చిన ఏ వెబ్సైట్లో కూడా గత నాలుగు రోజులుగా సినిమా బాగా ఆడుతుంది కలెక్షన్స్ బాగా ఆడుతున్నాయి అని ఒక్క వెబ్సైట్లో ఒకే ఒక వెబ్సైట్లో వచ్చిన ఆటగా మీతో దేంట్లోనూ రాలా అంటే ఏంటి ఉద్దేశం మీరు రివ్యూ బాగా ఇవ్వకపోతే సినిమా ఆడకూడదా ఈ మధ్యకాలంలో మీరు రివ్యూలు ఇచ్చిన బాగా